మహాసంపదలనిచ్చు మణిద్వీప వర్ణన. ఓం శ్రీ మాత్రే నమః. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపంలో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, ఆ చంచల మగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాత వన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గాంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం, దేవదేవుల నివాసమదియే మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పదియామడల పొడవున గలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరువది నాలుగు కళామతల్లులు, వరాల నొసగే పదారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవ నిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహారు మహారుదులు. కోటి ప్రకృతులు సౌందర్యాలు, సకల వేదములు ఉపనిషత్తులు, పదారు రేకులు పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చే సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపంలో. పరదేవతను నిత్యము కొలచే మనసర్పించే అర్చించినచో అపారధనము సంపదలిచ్చే మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. శ్రీ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం, దేవదేవుల నివాసమదియే మనకు కైవల్యము. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.